నెల్లూరు జిల్లా రాపూరులో నేను బడికి పోదాం కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయంలో స్కూల్ టీచర్, పంచాయతీ కార్యదర్శి, సిఆర్పీలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రాప్ అవుట్స్ ఉన్న పిల్లలను స్కూల్లో చేరే విధంగా ఉండాలని ఎంఈఓ జానీ బాషా అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రసన్న, ఏవో శివభాస్కర్రావు, సెక్రటరీలు, సిఆర్పీలు, అంగన్వాడీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ చెన్ను తిరుపాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అప్లై చేస్తున్నాం, అక్కడ సీట్లు లేవు. దాన్ని ఎంఈఓ గారు కానీ, ఇక్కడ ఉండే అధికారులు కానీ, డిఈఓ గారు మీరు రిప్రజెంటేట్ చేయండి. మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి ఇట్లా ఎక్కువగా ఇట్లా టీచర్స్ ముందుండి ఆ నుంచి ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఎవరు ఆ నాయకుడు అక్కడ పెట్టున్నారు, ఆ స్కూల్కి ఎవరు పెట్టున్నారు, హెడ్ మాస్టర్ అందరూ కలిసి ప్రతి ఒక్క పేరెంట్స్ని కలిస్తే దాన్ని కంప్లీట్గా అప్లోడ్ చేయాలి ఎంఈఓ గారు.
కాబట్టి ఈ విధంగా గుర్తించి బడి వయసు ఉండి కూడా పాఠశాల లేకపోతే అది మన తప్పిదంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ వెల్ఫేర్ అసిస్టెంట్స్తో బాగా మోటివేట్ చేసి వాళ్ళందరినీ 100% ప్రతి పాఠశాల చేరే విధంగా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
Kadapa rural dam.